హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube Express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ జస్ట్ పది నిమిషాల్లో డీప్ ఫ్రై చేయకుండా బ్రెడ్ పకోడీ చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. అలాగే ఇక్కడ నేను డీప్ ఫ్రై చేయట్లేదు, చాలా కొద్దిగా ఆయిల్తో చేసుకుంటున్నాను కాబట్టి పిల్లలకు కూడా హ్యాపీగా ఇవ్వచ్చండి. దీన్ని టమాటో కచప్తో తిన్నా లేదంటే ఉత్తిగా తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళే కంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు శనగపిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు క్యాప్సికమ్ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక మీడియం సైజు టమాటోలను కూడా చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే పావు టీ స్పూన్ వాము వేసుకోండి, మంచిగా డైజెషన్ అవుతుంది. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను గరం మసాలా వేయట్లేదండి, మీకు కావాలనుకుంటే పావు టీ స్పూన్ అంతా వేసుకోవచ్చు. ఇక్కడ చిన్న పిల్లలకి ఇచ్చే స్నాక్ కాబట్టి ఇక్కడ నేను గరం మసాలా వేయట్లేదు. అలాగే ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఉండలేమి లేకుండా కలుపుకోండి. వాటర్ అనేది అన్నీ ఒకేసారి వేయద్దండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండలేమి లేకుండా అంతా బాగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మీడియం థిక్నెస్లో ఉండాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇప్పుడు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలోకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వైపులా బాగా పిండి అతుక్కునేలాగా డిప్ చేసుకోండి. ఈ విధంగా స్పూన్ సహాయంతో అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా డిప్ చేసుకొని రెండు స్పూన్స్ సహాయంతో ఈ విధంగా ప్యాన్ పైకి పెట్టుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దీనిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ కానీ బటర్ కానీ మీకు ఏది ఇష్టమైతే అది అప్లై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కాల్చుకోండి. ఒక సైడ్ కాలాక మరో సైడ్ ఈ విధంగా తిప్పుకుంటూ కొంచెం పైన లేయర్ అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అప్పటి వరకే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతే, చాలా సింపుల్గా ఉంది కదా బ్రెడ్ పకోడీ. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మిగతా బ్రెడ్ స్లైసెస్ని కూడా ఈ విధే విధంగా పిండిలో డిప్ చేసుకొని కాల్చుకున్నారంటే టేస్టీగా, హెల్దీగా, అలాగే ఇన్స్టెంట్గా చేసుకునే స్నాక్ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.